నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. తిత్తదింతై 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 గణగణమోకై ధర్మయుద్ధం నువ్వు సిద్ధం ఎవ్వడడ్డం రా. మా కోసం పుట్టినవాడా నువ్వే మా తోడు నీడ, తొడగొడితే గడగడలాడారా. నువ్వు లేస్తే యముడైనా తల దించాలిరా, అడుగేస్తే ఎవడైనా ఇక చావాలిరా. నీ చూపు మెరిసేటి చురకత్తిరా, నీ మాట కదురింక లేదందిరా. నిప్పు తునకై నిప్పు తునకై నిప్పు తునకై భగభగలాడై వాయుగుండం అగ్నిగుండం రెండు నువ్వేరా. నీ గుండెలో ఉంది ఉరిమే గుణం, నీ చేతిలో ఉంది పంచే గుణం, నీ వెంట సైన్యంలా కదిలే జనం, నీ కోసమిస్తోంది నీ రాజనం. నెత్తురు మా సత్తువు కడదాకా నువ్వు కాదా, ఎన్నడు తల వంచగా అనుకుంది చెయ్యరా. నేరాలు ఘోరాలు వెంటాడగా మేమంత చేరాము నీ చెంతగా, కష్టాలు కన్నీళ్లు ముంచెత్తగా చేయూతనిచ్చావు నీ వంతుగా. చీకటే చెలరేగితే నువ్వు సూర్యుడయ్యి రారా, ఏటికై ఎదురీదగా మగధీరుడవ్వరా. శోకమే తొలగించగా దేశమే పులకించగా లోకమే గర్వించగా యువరాజులాగరారా.
దేవుడినే, అటువంటి భగవంతుణ్ణే సామాన్య ప్రజానీకానికి అతి సన్నిహితంగా అతి దగ్గరగా చేరుస్తున్నటువంటి దాత, లేకపోతే ఇంకేదైనా ఉంటే దా ఆ సంబోధించేదానికి దానికి అర్హుడు మా సురేందర్ రెడ్డి గారు అని మాత్రం సవినయంగా మనవి చేస్తూ, మా పెద్దలు చెప్తూ ఇటీవలే తండ్రి గారు చంద్రారెడ్డి గారు కాలం చేశారు అని అన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమలు సామాన్య పేద బడుగు బలహీన వర్గాల ప్రజానీకానికి అందిస్తున్నటువంటి వారు ఆ భగవంతుని సన్నిధానంలో చేరుతూ ఈ జీవితానికి మన నీకు జన్మ ఇచ్చిన దానికి సెలవు తీసుకుంటూ నాకు బదులుగా ఆ విఘ్నేశ్వరుణ్ణే నీకు చూపిస్తున్నాను అని చెప్పినట్లుగా ఉంది తప్ప ఆయన ఒంటరి వాడిని చేసి పోయినట్టుగా లేదు అని మాత్రం సవినయంగా మనవి చేస్తూ ఉన్నా.
మరొక ముఖ్యమైనటువంటి విషయం, సిఐ గారు ఇందాక సూచనలు, జాగ్రత్తలు, సలహాలు అన్నీ చెప్పారు. మరొకరు దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు మనకి శారీరకంగా ఏ విధంగా సహకరిస్తాయి, వాటిని మనం ఏ విధంగా వాడుకోవాలి అనేది చెప్పారు. మరొక పెద్దలు ఎక్కడో మహానగరాలకే పరిమితమైనటువంటి ఇంతింత పెద్ద విగ్రహాలు, ఉత్సవాలు వెంకటగిరి నగరానికి, పట్టణానికి కూడా పరిచయం చేస్తున్నారు అని మరొకరు చెప్పారు. అలాగే శాస్త్రం మనం పూజించేటటువంటి ఆ భగవంతుణ్ణి ఏ విధంగా చేరుకోవాలి అని చెప్పేటటువంటి శాస్త్రం గురించి ఒక్క రెండు పదాల్లో చెప్పే ముగించేస్తాను. ఇంట్లో మనం అనునిత్యం ఆ విఘ్నేశ్వరుణ్ణి ఏ పూజ చేసినా, ఏ దేవీ దేవతా మూర్తులకి మనం దండం పెట్టుకున్నా మొదటిగా ప్రాధాన్యత ఇచ్చేది, మొదటిగా మనం పూజ చేసేది ఆ వినాయకుడు, వినాయకుడికే. కాబట్టి ఇంట్లో చేస్తే కేవలం మన వ్యక్తిగతంగా ఎవరైతే పూజ చేసుకుంటారో వారికే పరిమితం అవుతుంది. అలాగే దేవస్థానాల్లో పూజ చేసినప్పుడు ఆరు కాలాల పూజలు, దాని విశిష్టత, అసలు ఎలా పూజ చేయాలి, పూజా విధి విధానాలు ఏమిటి అనేది తెలుస్తుంది. అదే నాలుగు కూడలలో నాలుగు కూడలలో భగవంతుణ్ణి ప్రతిష్ఠ చేస్తే, అయ్యా స్వామి, ఇది మా సంఘం యొక్క పరిస్థితి అని స్వామికే ఊరి చూపించేదానికి ఉన్నట్టు ఉంటుంది తప్ప, కేవలం నన్ను చూడు, నా బాగోగులు చూడు, నా ఎదుగుదలకి నాకు తోడ్పాడు అని అన్నట్టు కాకుండా సర్వజన హితం కోసం జరిపేటటువంటి కార్యక్రమం. వారికి ఆ భగవంతుణ్ణి పూజ చేసే విధి విధానాలు కూడా.